Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. జగ్గంపేట మండలం ఇర్రిపాక ఏలేరు నది తీరాన వేంచేసి ఉన్న భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాల వద్ద తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు, జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మణి దంపతులు కార్తీక మాస ప్రథమ రోజు ద్వాదశి జ్యోతిర్లింగాలకు పంచామృత అభిషేకం నిర్వహించి రుద్రాభిషేకం, రుద్రయాగం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ శివకేశవుల కటాక్షంతో ఈ ప్రాంతమంతా సుభిక్షంగా పాడి పంటలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ కార్తీక మాసం తొలి రోజు ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించామని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా ఎప్పుడూ నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నానన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ శివకేశవుల కటాక్షంతో ఈ ప్రాంతమంతా సుభిక్షంగా పాడి పంటలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ కార్తీక మాసం తొలి రోజు ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించామని, శ్రీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా ఎప్పుడూ నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నానన్నారు.
వెళ్ళమ్మా, వెళ్ళించో. అయ్యా, ఇలా ఎలా పోయింది ఇది?
అమ్మా మీరు బొట్టెట్టుకుని అమ్మగారికి బొట్టెట్టండి. అలా తాంబూలాలు తీసేయచ్చు. ఆహా, మేము తీసేసుకున్నామండి.
వెనక్కి
శతమానం భవతి.
ఇలా వెళ్ళండి.
అన్న ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయనకి అప్పచెప్తే
పక్కన సైడే పడుతుంది.
ఇదిగోండి
అలాగే పడాలి.
ఇదిగోండి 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 అమ్మా, ఇదిగోండి.
ఎప్పుడు ఈ యాంగిల్ ఇదే సగమే పడుద్ది.
శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే
ఇగో రే
సార్ సార్
నేనే.
కొద్దిగా
తాగేసి
ఇంకో పని చేయదండి.
టీ తాగేసి.
మాకు పంపరు కదా మీరు.